నెక్స్ట్ వచ్చేసి మధ్య వయోజన దశ, 30 నుంచి 60 ఇయర్స్, అంటే మన పేరెంట్స్ ఏజ్ అండి ఇది. ఇక్కడ నేనైతే మా మదర్ కోసం గుర్తుపెట్టుకున్నాను. ఏం లేదండి, మనం మా మదర్స్ ఎవరైనా సరే మన కోసం ఏదైనా చేయడానికి రెడీగా ఉంటారు కదా. సో మనం ఏం అడిగినా సరే వాళ్ళు ఉత్పాదకత చేస్తారు, ఏదైనా తయారు చేసి ఇస్తారు, మనల్ని సంరక్షిస్తారు కూడా మన మదర్స్. బట్ మనం ఎప్పుడైనా కోపమించి మన మదర్ మీద అరిచేస్తే మాత్రం ఆవిడ స్తబ్దంగా సైలెంట్గా, మా మదర్ అయితే అలా సైలెంట్గా ఉండిపోతారు. సో నేను అందుకని అలా గుర్తుపెట్టుకున్నాను. సో మధ్య వయోజన దశ అంటే మన పేరెంట్స్ని గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మన కోసం ఏదైనా రెడీ చేయగలరు, మనల్ని సంరక్షించగలరు. మనం ఎప్పుడైనా అరిచినా ఏమైనా చేసినా వాళ్ళు సైలెంట్గా అయితే ఉండిపోతారు కదండి. సో అలాగా. నెక్స్ట్ వచ్చేసి పరిపక్వ దశ. ఇది 60 సంవత్సరాల వయసు అండి. ఇదేంటంటే ఒక ఓల్డేజ్ హోమ్ ఉంటుంది కదండి. సో ఓల్డేజ్ హోమ్ తీసుకుందాం. ఓల్డేజ్ హోమ్లో అందరూ సమైక్యంగా సమగ్రంగా కలిసి అయితే ఉంటారు. అక్కడ ఏ వర్క్ అయినా సరే చిత్తశుద్ధితో సూక్ష్మబుద్ధితో చేస్తారు ఆ ఓల్డేజ్ హోమ్లో. బట్ వాళ్ళకి ఎప్పుడూ నిరాశగానే ఉంటారు, ఎందుకంటే ఇంటికి దూరంగా ఉన్నామన్న నిరాశ వాళ్ళకి ఉంటుంది. అంతేనండి. ఇది వృద్ధాప్య దశ కదండి పరిపక్వ దశ అంటే. సో వృద్ధాప్యంలో అందరూ సమైక్యంగా కలిసి అయితే ఓల్డేజ్ హోమ్లో ఉంటారు. ఇక్కడ అందరూ కలిసి చిత్తశుద్ధిగా ఎవరి వర్కాలు చేసుకుంటారు సూక్ష్మబుద్ధితో. సో బట్ వాళ్ళకి కానీ అక్కడ ఒంటరిగా ఉండడం వల్ల నిరాశ అనేది ఉంటుంది. అంతేనండి. Thank you. ఇంకా సైకాలజీ చాలా కోడింగ్స్ ఉన్నాయండి, నేను చెప్తాను ఒకటి ఒకటి. Thank you. Subscribe చేసుకోండి. నేను ఇంకా ఇందులో ఒక చిన్న ఇంపార్టెంట్ అయితే ఉన్నాయండి, ఇవి కూడా మీరు ఒకసారి చూసుకోండి. మొన్న టెట్లో అడిగాడండి, 2024 అక్టోబర్లో జరిగింది కదా, ఈ బిట్ అడిగాడు, ఈ బిట్ అడిగాడు. సో మీరు ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఓన్లీ ఆ టేబుల్ ఒకటే కాకుండా ఈ బ్యాక్ సైడ్ ఉన్నాయి కూడా ఒకసారి మీరు చూసుకోండి. వ్యక్తి పూజ దశ ఎక్కడ కనిపిస్తుంది అని అడిగాడు. సన్నిహిత్యం ఏకాంతంలో కనిపిస్తుంది. నాయకి నాయిక ఆరాధన అయితే పాత్ర గుర్తింపు పాత్ర సంసిద్ధంలో కనిపిస్తుందండి. ఒకసారి.